వైద్యం ప్రజల ప్రాథమిక హక్కని, అలాంటి వైద్యం chandrababu ప్రభుత్వంలో ప్రజలకు దూరం అవుతోందని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. కరోనా సమయంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అండగా నిలిచిందన్నారు. పేదలకు మంచి వైద్యం అందించేందుకు జగన్ పాలనలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామన్నారు. అలాంటి మెడికల్ కాలేజీలను నేడు ప్రైవేటు వారికి అప్పగించడం సరైంది కాదన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలంటూ ధర్మాన ప్రసాదరావు సూచించారు.
ఇంటిల్లిపాది 10 మంది తినడానికి బ్రతకదలుస్తున్నారు. కానీ అందులో ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేకపోతే 4 లక్షలు 5 లక్షలు బిల్లు వేసి ఇచ్చేస్తుంటే, కలెక్ట్ చేసేస్తుంటే, వాళ్ళ అమాయకత్వాన్ని దోపిడీ జరిగిపోతుంటే, కొద్దిమంది వ్యక్తులకి డబ్బంతా చేరిపోతూ ఉంటే మీరు చూసారా? రాష్ట్రంలో ఎవరి ఆస్తులు పెరుగుతున్నాయో మీరు లెక్కేస్తారా? ఎవరు చదివిపోతున్నారో లెక్కేస్తారా? చూసారా? అధ్యయనం చేయరా? దానికి అవసరమైనటువంటి బోధనాసుపత్రులు తెచ్చి ప్రతి కుటుంబంలో చదువుకునేటువంటి అవకాశం కలిగించేటువంటి విద్యను తెచ్చి 17 కాలేజీలు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ తెస్తే, అది మళ్ళీ మీరు వచ్చి చిన్న విషయంగా అది ప్రైవేట్ పీపుల్కి అందజేస్తానని చెప్పడం ఇది ఎంత బాధ్యత రాహిత్యం. ఈనాడున్నటువంటి ప్రభుత్వం పెద్ద తప్పిదం ఇది. అన్ని విధానాల్లో కంటే ఇది చాలా ఘోరమైనటువంటి తప్పిదం. దీనివల్ల సమాజానికి చాలా ప్రమాదం జరుగుతుంది. రాజ్యాంగ బాధ్యతను మీరు వదిలేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని వెంటనే మీ నిర్ణయాన్ని మీరు మార్చుకోవాలి.